ఇటీవలే అల్లు అర్జున్ సినిమా ప్రీ మన ఫంక్షన్లో జరిగిన తొక్కిసలాట చూసాం. ఆ తర్వాత గేమ్ చేంజర్లో గేమ్ చేంజర్ ప్రీ రిలీజింగ్ ఫంక్షన్కు హాజరైన ఒక ఇద్దరు యువకులు రాజమండ్రి నుంచి కాకినాడ వెళుతూ రోడ్ యాక్సిడెంట్లో చనిపోవడం, మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో. దీని మీద మళ్ళీ శివరాజకీయాలు మొదలైనవి. సినిమా రాజకీయాలు ఇప్పటికే ఉన్నాయి. కుటుంబాల మధ్య తగాదా అంటున్నారు, మెగా కుటుంబం మధ్యన తగాదా అంటున్నారు. వాటి జోలికి వెళ్ళను నేను. కానీ మొత్తం మీద సినిమా రాజకీయాలు సినిమా రాజకీయాలు ఉన్నాయి. దానికి తోడు ఇటీవల ఈ చావుల మీద రాజకీయ పార్టీల శవ రాజకీయాలు మొదలైనవి అంటున్నారు. తెలంగాణలో ఆ తొక్కిస సంధ్యా థియేటర్ తొక్కిసలాట్లో ఇటు బాధితురాలి కుటుంబానికి అండగా నిలుస్తూ అల్లు అర్జున్ అరెస్టు మీద ఎందుకు అరెస్ట్ చేయకూడదు అని సెలబ్రిటీస్ మీద అనేక విమర్శలు చేశారు. మొత్తం మీద అదొక నెల రోజులు ఎపిసోడ్ నడిచింది. నిన్న కాక మొన్న నాలుగు రోజుల క్రితం రాజమండ్రిలో గేమ్ చేంజర్ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్కు హాజరైన పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు కూడా వివాదాస్పదంగా మారినాయి. ఆయన మంచిగా చెప్పిండు. మంచిగా చెప్పుకుంటూ కొంచెం యువతను ఉత్తేజపరచడానికి రెండు మాటలు ఒక మంత్రిగా మాట్లాడాల్సిన మాటలు మాట్లాడలేదు, ఒక బాధ్యత గల పౌరునిగా మాట్లాడాల్సిన మాటలు మాట్లాడలేదు. మంచి ఏమిటంటే మిగతా అన్ని విషయాలు బాగా మాట్లాడి తర్వాత మీరు ఇళ్లలోకి వెళ్ళేటప్పుడు మీరు మంచిగా పోండి, క్షేమంగా ఇంటికి చేరాలి అని మంచి సందేశం ఇచ్చాడు. కానీ అంతకుముందు మధ్యన ఆయన మాట్లాడిన యువతను ఉత్తేజపరచడానికి మీకు ఇంకేం పని ఉంది, ఏమి ఏమి ఎంటర్టైన్మెంట్ లేకుండా ఎట్లా ఉండగలుగుతారు, ఏదైనా ఉద్యోగం చేసుకుందా అంటే ఉద్యోగాలు ఇవ్వడంలో కూడా ఇప్పుడంత సాధ్యం కాదు, టైం పడుతుంది. అంటే తాము ప్రభుత్వం ఉన్నాడు కదా, అంటే మీరు ఖాళీగా ఉన్నారు అని చెప్పగానే చెప్తూ యువతకు మీరు ఉత్సాహం ఉండాలి, ఆ ఉత్సాహాన్ని ఎట్లా వ్యక్తపరచాలో తెలియకపోతే కష్టం. సినిమాలు చూడండి, బ్రహ్మాండంగా రోడ్ల మీద తిరగండి, రోడ్ల మీద ఏది సైలెన్సర్ బండ్ల సైలెన్సర్స్ తీసేసి మరీ పైకి లేపితే ఎగరండి, దుంకండి అని ఆ ఉత్సాహాన్ని ఎట్లా మీరు వ్యక్తం చేసుకుంటారు అనే దాని మీద కొంచెం ఆకమించి మాట్లాడండి. అంటే బండ్ల మీద సైలెన్సర్లు తీసేసి మీరు ఫీట్లు చేసుకుంటూ పొమ్మని ఉప ముఖ్యమంత్రి సాక్షాత్తు చెప్పినట్టు అయింది. ఇది సరైనది కాదు. ఎవరైనా సరే ఏ ఉత్సాహం చేస్తుందికైనా సరే మీరు సామాజిక ప్రయోజనం కోసం పాటుపడండి, సామాజిక ప్రయోజనంలో అవినీతిని వ్యతిరేకించండి, లేకపోతే ఏదైనా తప్పు జరిగితే ప్రశ్నించండి, మమ్మల్ని కూడా ప్రశ్నించండి అని మాట్లాడేది వేరే ఉంటుంది. కానీ మీరు పని లేక ఉన్నారు, ఉద్యోగాలు ఇప్పుడు సాధ్యం కావు చెప్పకనే చెప్పడం అన్నట్టు డైరెక్ట్గా చెప్పిండి. ఇప్పుడు మీరు ఇట్లా తిరగవచ్చు, సైలెన్సర్లు పీకేసి తిరగడం అనేది నేరం. ఆర్టీఏ రూల్స్ ప్రకారం, ఏదైతే రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ రూల్స్ ప్రకారం, నిబంధనలు రోడ్డు నిబంధనల ప్రకారం తప్పు. దాన్ని ఒక ఉప ముఖ్యమంత్రిగా వండుకుంటూ మంత్రిగా ఉండి ఆయన దాన్ని ప్రోత్సహించడం సరైనది కాదు. ఇప్పుడు ఏమైంది, ఇంకోటి కూడా ఏమన్నారు అంటే రోడ్లు బాగాలేవు కనుక రోడ్లు వేస్తాం మేము అన్నారు.
రోడ్లు బాగలేకపోయినా చనిపోయిండ్రు అనే మాట కూడా తర్వాత అనే మాట వస్తున్నది. అంటే ఏమన్నట్టు, రోడ్లు బాగాలేవా బాగున్నాయి అనేది ఇటుపక్క ఆటోమేటిక్గా ప్రతిపక్ష పార్టీ అడ్వాంటేజ్ తీసుకుంటుంది. ఆ స్పాట్ను కూడా ఫోటోలు తీసి వీడియోలు తీసి ఇంత మంచి రోడ్డు ఉన్నది, మేము రోడ్లు బాగాలేవంటున్నారు, మరి ఏడు నెలలు చెడిపోయినాయి, అంతకుముందు చెడిపోయింది, ఏడు నెలలు కొత్తగా రోడ్ వేసిండ్రా అనే దాని మీద కూడా మనకి వైసీపీ కౌంటర్ ఇస్తుంది. తమ టీవీలో చర్చ మొత్తం ఇదే జరుగుతుంది. నిన్న మొన్నటి దాకా మరి అల్లు అర్జున్ కేసులో ఇక్కడైతే చెరొక కోటి రూపాయలు, అంటే నిర్మాతల తరఫున కోటి రూపాయలు, అట్లాగే మనకు అల్లు అర్జున్ స్వయంగా కోటి రూపాయలు వాళ్ళకి పరిహారం ఇచ్చారు కదా. ఇప్పుడు ఈ కేసులో కూడా ఇద్దరికి చెరొక కోటి ఇస్తే నష్టమే ఉన్నది. నిర్మాతలు అట్లాగే మనకు పవన్ కళ్యాణ్ ఏదైతే దానికి చేసిండో ఆ సినిమా ప్రమోషన్ కోసం పోయిండో ఆ ప్రమోషన్లో భాగంగా మరి రామ్ చరణ్ హీరో ఎవరిదైనా సరే కావాలని ఒక మాట మాట్లాడుతున్నారు. ఇప్పటికైతే ప్రభుత్వం తరఫున ఐదు లక్షల రూపాయల పరిహారాన్ని ఒక్కొక్కరికి ఇస్తున్నామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. సరే, దీనికి వచ్చిపోవడం వల్ల పవన్ అధికారిక అధికార దుర్వినియోగం అవుతుంది కదా, ఏదో ప్రైవేట్ ఫంక్షన్కి వచ్చిపోతుంటే మరి ప్రభుత్వం ఐదైదు లక్షలు ఎందుకు చెల్లించాలి అనే సమస్య ఒకటి వస్తున్నది. సరే, బాధితులు కదా, ఎవరైనా సరే యాక్సిడెంట్ చనిపోయింది కదా, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటామనే ఒక సామాజిక బాధ్యత ఉందనుకుంటే ఉండొచ్చు. కానీ ఒక ప్రైవేట్ ఫంక్షన్కి వచ్చిన సందర్భంలో వాళ్ళు చనిపోతే దానికి ప్రభుత్వం ఎందుకు పరిహారం చెల్లించాలని ఒక మాట వస్తున్నది. నిజమే కదా. రెండోది ఏంటంటే ఇప్పుడు వైసీపీ దీన్ని అడ్వాంటేజ్ తీసుకున్నాం. గతంలో ఇక్కడైతే కాంగ్రెస్ పార్టీ అల్లు అర్జున్ కేసులో అడ్వాంటేజ్ తీసుకొని కోటి రూపాయల పరిహారం ఇవ్వాలి, వాళ్ళు పరిశ వాళ్ళు పరామర్శించాలి అని వచ్చినప్పుడు సరిగ్గా అదే రకంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుంది. ఎందుకు మీరు పరామర్శించరు? పవన్ కళ్యాణ్ వెళ్ళి ఆ రెండు కుటుంబాలను, ఇద్దరు యువకులు చనిపోయారు కదా, దాంతోపాటు మీరు ఎందుకు పరిహారం గురించి సినిమా వాళ్ళని డిమాండ్ చేయరు, మీరు ఇస్తారా ఇంకా అవసరమైతే అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఏమైనా సరే ఈ రెండు సంఘటనలు బేరీజు వేస్తే తెలంగాణ రాజకీయ పార్టీలు, అది ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, అది ఈ రెండింటి కాకుండా దూరంగా ఉన్న వాళ్ళు కావచ్చు, రాజకీయ పక్షాలు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ రెండు చోట్ల శివరాజకీయాలు చేస్తున్నారు. అంటే ఏదైనా సంఘటన జరిగి ఎవరైనా చనిపోగానే ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబాల చుట్టూ రాజకీయాలు చేస్తున్నారు. అది ఆ చనిపోయిన కుటుంబాల భుజాల మీద తుపాకీలు పెట్టి ఎదుటి వాడిని పేర్చే ఉపాయం చేస్తున్నారు. ఇప్పుడు సరిగ్గా మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా వైసీపీ పార్టీ అదే చేస్తుంది కాదని. కానీ అంతకుముందు మాటలు చూస్తే నేను నమ్మలేదు. ఎందుకంటే ఏదైనా చూస్తే నమ్మాలి కదా. పక్కన రామ్ చరణ్ నిలబెట్టుకొని మీరు సైలెన్సర్లు తీసి మీ ఇష్టమైన విన్యాసాలు చేసుకుంటూ పోండి అనే మాట ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ అన్నారో అది యువతను రెచ్చగొట్టడమే. యువతను సంతోషపడడానికి ప- పరచడానికి కూడా మీరు సినిమాలు చూడండి, ఎంజాయ్ చేయండి అని వేరు. కానీ ఇలా సైలెన్సర్ బీకేయడం అనడం ఏమైతే ఉందో ఆ మాట తప్పుడు మాట అయింది. కనుక దానివల్లనే వాళ్ళు పోయినరా లేదా తర్వాత సంగతి. కానీ యువతకు మీరు ఏం సందేశం ఇస్తున్నారు బాధ్యత గల పౌరుడుగా, బాధ్యత గల ఒక మంత్రిగా, ఓ ముఖ్యమంత్రిగా అనే దానికి ఆయన వైపు నా నాలుగు వేలు అన్ని వేలు చూపెడుతున్నాయి. కనుక ఇట్లాంటప్పుడు కొంచెం యూత్తో మాట్లాడుతున్నప్పుడు కానీ, లేకపోతే ఇతరత్ర సామెతలు చెప్పేటప్పుడు కానీ ఇవన్నీ కొంచెం ఆ, సరిచూసుకొని చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకనే ఆ మాటతోనే ఈవిడ చనిపోయినా నేను అంటలేను, కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ మీద విమర్శలకు కారణం అవుతున్నాయి అవి అని గ్రహించుకుంటే బాగుంటుంది. ఎంత ఎదిగినా ఒదిగి ఉంటున్న పవన్ కళ్యాణ్ మరి ఇటువంటి విషయాలలో కూడా కొంత జాగ్రత్తగా పాటించాలి, లేకపోతే కష్టం అని చేస్తూ నమస్కారం.